హాయ్ అండి, నేను మీ శ్రీనివాస్. మనం ఇప్పుడు నెల్లూరులో ఉన్న ఏంది క్రాఫ్ట్ బజార్ అంట. చేనేత వస్త్రాలు మొత్తం అన్ని రకాల ఇక్కడ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయంట. ఏమేమి ఉన్నాయి అసలు, ఏమేమి దొరుకుతాయి అసలు, ఏ ప్రైజులు ఉన్నాయి, ఏంటి వాటి ఎస్టిమేషన్స్ ఏంటి, అసలు ఎలాంటివి ఉన్నాయి ఇక్కడ ఏందనేది మొత్తం లోపలికి వెళ్ళి డీటెయిల్గా ప్రతి ఒక్కటి పాయింట్ పాయింట్ జూమ్ చేసి నీట్గా చూద్దామా? ఓకే చూద్దాం. అయితే ఫ్రంట్ క్యామ్ పెట్టుకుంటున్నా, బ్యాక్ క్యామ్ పెట్టుకుంటున్నాను. Okay bye. చూస్తున్నారు కదండి, చూస్తున్నారా చేనేత వస్త్రాలంట, చాలా బాగున్నాయండి ఇవి. బయట ఏమో వర్షం జోరున పడుతూ ఉంది. చేనేత వస్త్రాలు ఇక్కడ చాలా బాగున్నాయండి, చాలా రకాలు ఉన్నాయి. బయట వర్షం పడడం వల్ల జనాభా తక్కువ మంది వస్తూ ఉన్నారు ఇక్కడికి. కానీ క్వాలిటీ బేస్ చాలా బాగున్నాయి, క్వాలిటీ బేస్ అయితే చాలా బాగున్నాయి. చూస్తున్నారు కదా. అయితే వర్షం ఉండడం వల్ల భలే ఇబ్బందిగా ఉంది ఇక్కడ. వర్షం పడడం వల్ల చాలా వరకు క్లోజ్ చేస్తూ ఉన్నారు. అయితే 100 రూపాయలంట. చూస్తున్నారు కదా, లేడీస్ వేర్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూడండి, వావ్, డోర్ మ్యాట్స్, అలంకరణ వస్తువులు అన్నీ ఉన్నాయండి ఇక్కడ మనకి. చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే, క్వాలిటీ బేసెస్ చాలా క్వాలిటీ ఉన్నాయి. చూడండి క్లాత్ అయితే చాలా బాగున్నాయి. వర్షం ఎక్కువ బయట పడుతూ ఉండడం వల్ల జనాభా ఇంకా ఎవరు రాలేదు. వర్షం లేకపోతే మాత్రం ఫుల్ రష్ ఉంటుంది ఇక్కడ. సండే సండే అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది. రీసెంట్గా ఎన్ని రోజులు ఉంటుందో కూడా తెలియదు. తొందరగా వచ్చి మనం షాపింగ్ చేసుకోగలిగితే చేసుకోండి. కేవీఆర్ బజార్ దిగడం, కేవీఆర్ సెంటర్ ఉంది కదా, పెట్రోల్ బంక్ ఆపోజిట్లో ఉందండి. ఓకే, కేవీఆర్ పెట్రోల్ బంకు ఆపోజిట్లో ఉన్నాయండి. చాలా డిస్కౌంట్, క్వాలిటీ అయితే చాలా బ్రాండెడ్గా ఉన్నాయి. చూస్తున్నారు కదా, చాలా బ్రాండెడ్గా ఉన్నాయి. క్వాలిటీ బేస్ కూడా చాలా బాగున్నాయి. చూసే పని అయితే చూడండి. ఇంకా ఇవే కాదు, చాలా ఐటమ్స్ కూడా ఉన్నాయి, వాటిని కూడా చూసారా? ఫ్యాన్సీ షాప్ లాగా ఫ్యాన్సీ ఐటమ్స్ ప్రతి ఒక్క ఐటమ్ ఇక్కడ ఉన్నాయండి. పిల్లలకి సంబంధించినవి కానీ పెద్దవాళ్ళకి సంబంధించినవి కానీ అన్నీ ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి ఇక్కడ. క్వాలిటీ బేసిక్ కూడా బాగున్నాయి. చూడండి, చూసారా? Nail polishes, different different colours chains. చూస్తున్నారా? లేడీస్ కావాల్సిన ఐటమ్స్ అన్నీ దొరుకుతున్నాయి ఇక్కడ. చిన్నపిల్లలకి కావచ్చు, పెద్దవాళ్ళకి కావచ్చు, అన్నీ చాలా క్వాలిటీగా బేసిక్గా ఉన్నాయి. మనకి పెద్ద బజార్లో చిన్న బజార్లో దొరికేదానికన్నా ఇక్కడ మోడల్స్ చాలా ఎక్కువగా ఉన్నాయండి. చూస్తున్నారా? మోడల్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. మీకు ఏ మోడల్ కావాలన్నా ఇక్కడ దొరికే అవకాశం ఉంది. KVR petrol bunk ఆపోజిట్లో ఉందండి ఇది. ఇది పెయిడ్ ప్రమోషన్ అయితే కాదు. మనకేంటంటే చూసి నచ్చడం వల్ల ఇంకొకరికి చెప్పడం అంతే చెప్తున్నాము. క్వాలిటీ బేస్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. చూస్తున్నారా? మీరు షాపింగ్కి వచ్చే పని అయితే షాపింగ్ ఖచ్చితంగా చేయాల్సిన ప్లేస్ ఇది. ఇలా మీకు కావాల్సిన వెరైటీ వెరైటీ జుంకాలన్నీ దొరుకుతాయండి ఇక్కడ. చూస్తున్నారు కదా, ఎన్ని వెరైటీలు ఉన్నాయి, అన్ని వెరైటీలు ఉన్నాయి. చూసారా? పౌచెస్, వెరైటీ వెరైటీ పౌచెస్ అండి. ఎంత పడుతుంది భయ్యా?
120 నుంచి స్టార్టింగ్ ఉంది అన్న.
120 నుంచి స్టార్టింగ్ ఉందంటండి. KVR petrol bunk ఆపోజిట్లో ఉన్నాయి షాప్స్. చాలా మోడల్స్, చాలా వెరైటీలు, మీకు ఎక్కడ దొరకనివన్నీ ఇక్కడ దొరుకుతూ ఉన్నాయి.
కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. ఎన్ని రోజులు ఉంటుంది భయ్యా?
ఇంకా 25 డేస్ ఉంటుంది.
25 డేస్ ఉంటుందంట. అంటే జనవరి 1st day వరకు ఉంటుంది అంతే కదా భయ్యా?
జనవరి 10 December, 10 December, 10 December.
December 9th 10 December, December 10వ తేదీ వరకు ఉంటుందంటండి. చూసారా, మీకు ఏ మోడల్ కావాలన్నా, ఏ డిజైన్ కావాలన్నా, ఎటువంటి ఇది లేదు. ప్రతి ఒక్క డిజైన్స్, ప్రతి ఒక్క మోడల్స్ కావాల్సినన్ని స్పెషల్ డిజైన్స్ కూడా ఉన్నాయంట. చూడండి స్పెషల్ డిజైన్స్ ఎలా ఉన్నాయో చూడండి. ఇలాంటి వెరైటీలు లేడీస్కి కావాల్సినవి కానీ జెంట్స్కి కావాల్సినవి కానీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. చూసారా, ఇలాంటి కీచైన్స్ ఉండేటివి.
Phone stand है, फोन सॉकेट है, केबल प्रोटेक्टर है, हेडफोन है,
టేబుల్ ప్రొటెక్టరా? ఓ చూసారా, ఫోన్కు సంబంధించి సపోర్ట్ చేయగలిగేవి. భయ్యా ఇది బైక్ బిగించుకునేదానికే,
बैक स्टैंड,
బైక్ ఫ్రంట్ బిగించుకునేదానికి. ఇవి
अरे टेबल स्टैंड है, bed stand.
Table stand. Phone మనం టేబుల్ పైన పెట్టుకునేదానికండి. చాలా మోడల్ చాలా బాగున్నాయి. మీరు తప్పకుండా వచ్చి ఒకసారి చూడండి. తప్పకుండా వచ్చి చూడాల్సిన ప్లేసు, చూడాల్సిన ఇవన్నీ. Don't miss it. వెరైటీలు అయితే చాలా. వర్షం రావడం వల్ల మొత్తం చాలా వరకు షాప్స్ అన్నీ క్లోజ్ చేసేసారండి. ఏం చేస్తారు, వర్షం పడుతూ ఉన్నాయి చూడండి. 70 అంట, 300 అంట, 200 అంట, ప్రైస్ 250. కావాల్సిన చెప్పులు చూడ, చాలా మోడల్స్ చెప్పులు ఉన్నాయి. బ్యాంగిల్స్ ఉన్నాయి, స్టిక్కర్స్ ఉన్నాయి, ఓ పర్ఫ్యూమ్స్ ఉన్నాయి. పర్ఫ్యూమ్స్ అయితే చాలా రకాలు ఉన్నాయండి పర్ఫ్యూమ్స్. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి ఆ కొత్త వరకు మొత్తం షాపులేనండి, A to Z. చాలా రకాల చాలా మోడల్స్ అయితే ఉన్నాయి చూడండి. మీకు ఎప్పుడైనా సరే డిసెంబర్ 10వ తేదీ లోపల మాత్రమేనంట. ఇది ఒక రైతు బజార్ లాగా ఒక షాప్స్ అన్నమాట. చాలా రేర్గా పెడతారు. మీకు ఒక అవకాశం ఉంది, ట్రై చేయండి. పిల్లలకు సంబంధించిన మొత్తం బొమ్మలు అన్ని రకాలు దొరుకుతున్నాయి ఇక్కడ. చూసారు కదా, వెరైటీ వెరైటీ మొత్తం బొమ్మలన్నీ ఉన్నాయి చూడండి. ఎన్ని వెరైటీలు ఉన్నాయో.
టాయ్స్ అన్ని రకాలు దొరుకుతున్నాయి. టాయ్స్ అన్ని రకాలు దొరుకుతున్నాయి. అదేవిధంగా మీకు కావాల్సిన జ్యువెలరీ ఐటమ్స్ కూడా ఏవైతే ఉన్నాయో పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికి సంబంధించిన జ్యువెలరీ ఐటమ్ అన్నీ ఉన్నాయండి ఇక్కడ. అంతేకాదు చూడండి, తక్కువ దాంట్లోనే 120 నుంచి స్టార్టింగ్ అంట. 120, 300 ఇలా లేడీస్కి సంబంధించినవి, జెంట్స్కి సంబంధించినవి మొత్తం అన్ని రకాల వెరైటీలు ఉన్నాయి. చూడండి ఈ పక్క చూస్తున్నారు కదా, ఇలాంటి వెరైటీలు చాలా చాలా ఉన్నాయి. మీరు ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. ఇప్పటిదాకా మీకు ఫుల్ వీడియో చూపించాను, జూమ్ చేసి మరీ చూపించాను. చూసారు కదా, చాలా షాపులు క్లోజ్ చేస్తున్నారు ఇక్కడ. అయితే మాత్రం వర్షం పడినప్పుడు అయితే అన్ని షాపులు ఓపెన్లో ఉంటాయి. ఈవినింగ్ టైమ్స్ అలా ఉన్నప్పుడు మీకు వీలు చూసుకొని డిసెంబర్ 10 లోపల రాగలిగితే చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా ఇక్కడే దొరుకుతాయి. ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. చాలా చాలా మోడల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. చెప్పుల కాడి నుంచి అన్నీ దొరుకుతున్నాయి. ప్రతి ఒక్క ఐటెం ఇక్కడ దొరుకుతుంది. మీరు ట్రై చేయండి. ఇది పెయిడ్ ప్రమోషన్ అయితే కాదు, అర్థం చేసుకోండి. దేనికంటే ఎవరైనా సరే తక్కువ కాస్ట్లో ఎక్కడ దొరుకుతాయని చెప్పి అడగడం వల్ల మేము ఈ వీడియో చేస్తున్నాను. ఓకే ఓకే, బాయ్. మీ శ్రీనివాస్.